హాయ్ అండి, welcome back to my channel. ఇవాళ రాగి లడ్లు తయారీ విధానం చూద్దాము. ఇలా రాగి లడ్లకు కావాల్సిన రాగి పిండి, నెయ్యి, నట్స్ అండి తీసుకొని ముందుగా మనం అరేంజ్ చేసుకొని ఉంచుకోవాలి. తర్వాత గ్యాస్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టేసుకోవాలి. తర్వాత మూడు స్పూన్లు నెయ్యి పోసుకొని వాల్నట్స్ని మనం వేయించుకోవాలండి దోరగా. ఈ లడ్లు చాలా మంచిదండి హెల్త్కి, ఒకసారి ట్రై చేయండి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకొని తీసుకొని ఒక సైడ్కి బౌల్లో పెట్టేసుకోవాలి. తర్వాత మిగిలిన నెయ్యిలోనే లో ఫ్లేమ్లో ఉంచుకోవాలండి గ్యాస్ని. ఇలా వన్ అండ్ హాఫ్ కప్పు రాగి పిండిని పోసేసుకొని చక్కగా వేయించుకోవాలండి. ఇలా ఒక పది నిమిషాలు మనం రాగి పిండిని నేతిలోనే వేయించుకోవాలి. ఇలా ఒక ప్లేట్లో తీసుకొని చల్లారబెట్టుకోవాలండి ఈ రాగి పిండిని. ఈ లోపల మళ్ళీ ప్యాన్ పెట్టేసుకొని ఇలా చల్లార్చుకోవాలి. తర్వాత ప్యాన్ పెట్టేసుకొని పావు కప్పు మినపగుళ్ళని వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్న మినపగుళ్ళను మిక్సీకి తీసుకొని దీనిలోనే మూడు యాలకులను కూడా వేసుకొని పౌడర్ చేసుకోవాలండి చల్లారిన తర్వాత. ఇలా వన్ అండ్ హాఫ్ కప్పుకి నేను కొద్దిగా తక్కువ కప్పు బెల్లాన్ని మిక్సీకి పట్టుకొని ఫ్లేమ్ ఆపేసి వేడిగా ఉన్న ప్యాన్లోకి ఈ బెల్లాన్ని కరిగించుకున్నాను. తర్వాత మనం రాగి పిండిలో ఈ జాంగ్రీని కలిపేయాలండి. ఇలా ప్లేట్లో కలిపేసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలా మనం ముందుగా డ్రై ఫ్రూట్స్ని కూడా వేయించుకున్నాం కదండి, అది కూడా కలుపుకోవాలి. తర్వాత మినపగుళ్ళు పౌడర్ని కూడా కలుపుకోవాలి. ఈ మొత్తం కలిసేలాగా మిక్స్ చేసుకోవాలండి మనం. ఇలా మిక్స్ చేసుకుంటా లడ్డు అవుతుందా లేదా అని ఒకసారి పిండిని గట్టిగా లడ్డూలాగా ప్రిపేర్ చేయాలి. అవ్వట్లేదు అనుకుంటే ఇంకొద్దిగా నెయ్యిని యాడ్ చేసుకోండి. కొద్ది కొద్దిగా నెయ్యిని అలా కలుపుకుంటా మనం లడ్డూలు ప్రిపేర్ చేసుకోవాలి.
చూసారుగా ఎంత మంచిగా వచ్చిందో. ఇలాగే వన్ బై వన్ అన్నీ చేసుకొని ఒక బాక్సులో పెట్టుకుంటే దాదాపు నెల దాకా ఉంటాయండి నిల్వ. స్కూల్ పిల్లలకి స్నాక్స్ లాగా కూడా రోజుకొకటి కట్టండి, చాలా మంచిది ఆరోగ్యానికి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.